త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్తగా ఓటర్లను ఎలా నమోదు చేసుకోవాలో తెలుపుతూ శుక్రవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి తహసీల్దార్ కార్యాలయంలో బూత్ లెవెల్ స్థాయి సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. మండలంలోని బిఎల్ఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, రెవెన్యూ సిబ్బంది ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ దత్తాత్రి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు గాను పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని ఓటరుగా నమోదు చేయాలని సూచించారు. కొత్తగా ఓటరు నమోదులో ఎలాంటి వివాదాలకు తావివ్వకూడదని సూచించారు. నమోదు ప్రక్రియలో లేదా ఓటరు తొలగింపులో ఒకటికి రెండు సార్లు ధృవీకరించుకొని పనిచేయాలని సూచించారు. ఓటరు నమోదు చాలా కీలకమన్నారు. ప్రస్తుతం బిఎల్ఓల దగ్గర ఉన్న జా ఓటరు జాబితాలో ఉన్న వారి పేర్లను పరిశీలన చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇందులో ఏమైనా తప్పుగా ఉంటే సవరణ చేసుకునేందుకు అధికారులు, సిబ్బంది ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అన్నారు. స్థానిక సంస్థలు త్వరలో రానున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో బిఎల్ఓలపై అధికారులు ఆధారపడకుండా క్షేత్రస్థాయిలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు, రెవెన్యూ సిబ్బంది, బిఎల్ఓలు అంకితభావంతో పనిచేస్తూ ఓటరు నమోదు ప్రక్రియను క్రమంగా నమోదు చేసుకోవాలని సూచించారు. శిక్షణ కార్యక్రమంలో ఉప తహసీల్దార్ అనుష, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ జయప్రకాష్ నారాయణ, కార్యాలయ సిబ్బంది, బిఎల్ఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎడపల్లి తహసీల్దార్ కార్యాలయంలో Special Intensive Revision two thousand twenty five twenty ఫైవ్కి సంబంధించి బిఎల్ఓలతో సమావేశం నిర్వహించబడ్డది. దీంట్లో Special Intensive Revision two thousand twenty five నిర్వహించాల్సిందిగా మనకు ఆ, ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి మన నిజామాబాద్లో ఇది స్టార్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే రెండు వేల రెండు ఓటర్ లిస్టు తోటి two thousand twenty five voter లిస్ట్ని కంపేర్ చేస్తూ అప్పుడున్న పోలీస్ స్టేషన్స్ ఎన్ని, ఇప్పుడున్న పోలీస్ స్టేషన్స్ ఎన్ని, అప్పుడున్న ఓటర్లు, ఇప్పుడు two thousand twenty five voter లిస్ట్లో ఎంతమంది మనకు అవైలబుల్ ఉన్నారని చెప్పేసి ఒక మ్యాపింగ్ జరుగుతుంది. ఆ మ్యాపింగ్ కోసం ఈరోజు మనం ఎడపల్లి తహసీల్దార్ కార్యాలయంలో సమావేశం నిర్వహించి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది.